యెహోవాయందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. కాబట్టి యథార్థముగా సంపాదించిన సంపాదన కొంచెమైనప్పుడు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. నేను పల్లెటూరులో జన్మించాను, పేదరికంలో జన్మించాను. కొంతమంది పల్లెటూరులో పేదవారు ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టపడతారు. వారు వచ్చి ఎంతో సంతోషంతో వారు జీవిస్తారు. దేవుని యొక్క వాక్యము సెలవిచ్చేది ఏమిటి అనగా, యథార్థముగా ప్రవర్తించువాడు అతడు పేదరికంలో ఉన్నప్పుడు కూడా, దరిద్రుడుగా పిలువబడుతున్నప్పుడు కూడా తన జీవితము శ్రేష్టమైనది అని వాక్యం చెబుతుంది.
ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటివారే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
ఇక్కడ మీరు గమనించండి, మనుషులు ఎలాంటి వారు? గడ్డి లాంటి వారు. ఏది నిలిచిపోను నిత్యము? దేవుని వాక్యం. అయితే బ్రదర్ దీంట్లో ఓదార్పు ఎక్కడుంది బ్రదర్ అని మీరు అడగొచ్చు. ఇక్కడే మీరు లోతుగా అర్థం చేసుకోవాల్సింది, గడ్డి లాంటి మనల్ని దేవుడు ఇంతగా ప్రేమిస్తున్నారు, మట్టిని ఇంతగా ప్రేమించి దేవుడు ఓదారుస్తాను అని అంటున్నారు. కానీ మనం చేసేది ఏంటిది? మనం దేవుడి కంటే గొప్పవారం అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. ఇందాక మీరు ఈ వీడియోని చూశారు కదా, ఇంతలో చనిపోయాడు. అప్పుడు వరకు ఆడుతున్నాడు, నవ్వుతున్నాడు, అతను చనిపోయాడు. గడ్డి లాంటి జీవితమే. కానీ ఒక్కటి మనం గ్రహించవలసింది ఏంటిదనగా, మనం దేవుడిపై ఆధారపడి దేవుడిని మన జీవితాల్లో ప్రథమ స్థానం ఇచ్చి మనం జీవిస్తే ఆయన ఎంత శక్తివంతుడమైన దేవుడు అనేది మనం గ్రహించగలుగుతాం. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మీరు ఈ వీడియోని చూడండి. ఈ పిల్లోడు సైకిల్ మీద వెళ్తున్నాడు. సైకిల్ మీద వెళ్తుంటే పెద్ద లారీ వచ్చేసింది. ఇంత రక్తం కూడా తనకు కారలేదు. అంత పెద్ద యాక్సిడెంట్ అయినా ఎలా సాధ్యం? ఆలోచించండి, ఎలా సాధ్యమవుతుంది ఇవన్నీ? దేవుడు గొప్పవాడు కాబట్టి దేవుడిపై ఆధారపడితే దేవుడు తప్పనిసరిగా మన జీవితాల్లో మనల్ని క్షమించి మనల్ని రక్షించే దేవుడు అనేది మనం గ్రహించాలి. కానీ మనం మర్చిపోయేది ఏంటిదనగా, ఏసయ్య అనగానే మూడు మేకులు, ఏసయ్య అనగానే ఆయన దేవుడా అనే ఆలోచనలో ఉంటాం. ఏసయ్య ఇమ్మాన్యుయేల్ అయిన దేవుడు, ఆయన మన తోడుండే దేవుడు అనేది మనం గ్రహించాలి.